గారి 218 జయంతి అధికారికంగా నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది. ఒడ్డెర్లలో ఇంత సామాజిక రాజకీయ చైతన్యము రావడము చాలా గర్వంగా ఉంది. అధికారికంగా నిర్వహించడానికి మద్దతు తెలిపినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మరియు పుట్టపర్తి శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వడ్డేర్లందరూ ఇక్కడ తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే ఐక్యతతో రాబోయే రోజుల్లో ఎస్టీల్లో చేర్పించే డిమాండ్స్ కావచ్చు, స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా స్థానిక పెద్దలందరికీ కూడా రాబోయే రోజుల్లో అవకాశాలు కల్పించని చెప్పేసి తెలియజేసుకుంటూ, కులాన్ని గురించి ప్రస్తావిస్తే అత్యంత వెనుకబడినటువంటి కులం మాది. విద్య పరంగా, ఉద్యోగాల పరంగా వెనుకబడినటువంటి కులము. ఈ రోజు దాదాపు కంటే మైనింగ్లో 70% 80% అగ్రవర్ణాలు కూడా చేసుకుంటా ఉన్నాయి. అగ్రవర్ణాలు మైనింగ్ చేసుకుంటా ఉన్నాయి. మాకు స్వతంత్రంగా ముందు నుంచి వచ్చినటువంటి హక్కు, మా జాతి కంకర కొట్టేవాళ్ళు, బిల్డింగ్లు కట్టేవాళ్ళు, పునాదులు తవ్వేవాళ్ళు, చాలా మంది వడ్డేర్లంతా చాలా రకరకాల సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం వీటన్నిటిని గుర్తించి కార్పొరేషన్ నిధులు ఏర్పాటు చేసి వడ్డేర్లందరినీ పెద్ద స్థాయిలో ఆదుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.